Hi friends, వచ్చేసి ఇప్పుడు చూపించే ఐటమ్ వచ్చేసి టీ షర్ట్లు. ఓన్లీ ఉత్త టీ షర్ట్లు మాత్రమే. చిన్న సైజు టీ షర్ట్లు, పెద్ద సైజు టీ షర్ట్లు ఇట్లా వస్తాయి చూడండి. సైజు మాత్రం వన్ ఇయర్ బాబుకు, సంవత్సరం బాబుకు వస్తాయి. ఓన్లీ ఉత్త టీ షర్ట్లు మాత్రమే ఇట్లా వస్తాయి చూడండి. వెనకాల ఎట్లా ఉందో ఇట్లా వస్తాయి. వన్ ఇయర్ బాబుకు, సంవత్సరం బాబుకు వస్తాయి. ఇట్లా వస్తాయి టీ షర్ట్. ఓన్లీ ఉత్త టీ షర్ట్లే. దీంట్లో హాఫ్ కావాలంటే హాఫ్ ఉన్నాయి, ఫుల్ కావాలంటే ఫుల్ ఉన్నాయి. ఇట్లా వస్తాయి. దీంట్లో కలర్లు కావాలంటే కూడా కలర్లు కూడా దండిగా ఉన్నాయి చూడండి. రెడ్ కలర్, రైట్, ఈ కలరు ఇట్లా వచ్చేసి ఈ కలరు. ఇది వచ్చేసి ఎస్ నెంబర్ వన్ ఇయర్ బాబుకు. మీకు దీంట్లోనే పెద్దవి కావాలంటే పెద్దవి కూడా ఉన్నాయి. ఐదేండ్లు ఆరేండ్ల బాబు వరకు ఉన్నాయి. మళ్ళీ ఆ తర్వాత కావాలంటే సపరేట్ ఉన్నాయి. ఇట్లా వస్తాయి. చిన్న సైజు సంవత్సరం బాబుకు వస్తాయి టీ షర్ట్లు. ఓన్లీ ఉత్త టీ షర్ట్లు మాత్రమే. చూడండి ఎట్లా ఉన్నాయో. దీనిలో రేటు కూడా తక్కువనే, ఒక్కొక్కటి ఫార్టీ రూపీస్, నలభై రూపాయలు పడుతుంది. ఇట్లా వస్తాయి ఈ టీ షర్టు చూడండి. ఈ టీ షర్ట్లల్లో హాఫ్ హ్యాండ్స్ టీ షర్ట్లు, ఫుల్ హ్యాండ్స్ కూడా చూపిస్తా. ఇవి కూడా హాఫ్ హ్యాండ్స్ ఇట్లా వస్తాయి. ఓన్లీ ఉత్త టీ షర్ట్లు మాత్రమే. రేటు మాత్రం నలభై రూపాయల కోటి, forty rupees, only forty rupees మాత్రమే. సంవత్సరం బాబుకు, వన్ ఇయర్ బాబుకు. మళ్ళా తర్వాత సైజులు మళ్ళీ వేరే ఉంటాయి, వేరే రేట్ వస్తాయి, మళ్ళా వేరే రేట్ వస్తాయి. ఇవి మాత్రం ఓన్లీ సంవత్సరం బాబు వరకు మాత్రమే ఇట్లా వస్తాయి. ఓన్లీ ఉత్త టీ షర్ట్లు మాత్రమే నలభై రూపాయల కోటి. ఈ ఇదే మోడల్లోనే సేమ్ ఫుల్ హ్యాండ్స్, ఇది ఫుల్ హ్యాండ్స్, ఇది హాఫ్ హ్యాండ్స్. ఏది తీసుకునే కూడా రేట్ ఒకటే, నలభై రూపాయలే, ఫార్టీ రూపీస్ పడతాయి. చూడండి, సంవత్సరం బాబుకు, వన్ ఇయర్ బాబు వరకు వేయచ్చు. ఫుల్ హ్యాండ్స్ ఇట్లా వస్తాయి, ఫుల్ హ్యాండ్స్ టీ షర్ట్లు ఇట్లా. దీంట్లో కలర్లు కావాలంటే కలర్లు కూడా దండిగా ఉన్నాయి. ఇది ఓన్లీ ఎస్ నెంబర్ మాత్రమే, సంవత్సరం బాబు వరకే. మళ్ళా తర్వాత వేరే సైజులు అయితే కన్నా వేరే రేటు మారుతుంది మళ్ళా. ఇది ఓన్లీ ఎస్ నెంబర్ కాబట్టి నలభై రూపాయలు. ఎమ్ నెంబరు అట్లా అయితే కన్నా యాభై రూపాయలు పడుతుంది. ఎల్లు ఎమ్ము అట్లా అవైతే యాభై రూపాయలు పడతాయి. ఇది ఓన్లీ ఎస్ నెంబరే, అంటే వన్ ఇయర్ బాబుకు మాత్రమే నలభై రూపాయలు పడుతుంది. ఇట్లా వస్తాయి టీ షర్ట్లు చూడండి ఎట్లా ఉన్నాయో. Black T shirt full hands. మీకు ఫుల్ కావాలంటే ఫుల్ ఉన్నాయి, హాఫ్ కావాలంటే హాఫ్ ఉన్నాయి. దీంట్లో కూడా సైజుల ప్రకారంగా వస్తాయి. చిన్న సైజు కావాలంటే చిన్న సైజు ఉన్నాయి, పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజు ఉన్నాయి. ఇట్లా వస్తాయి. ఓన్లీ ఫుల్ హ్యాండ్స్ టీ షర్ట్లు మాత్రమే ఇవి. ఇట్లా చూడండి ఎట్లా ఉన్నాయో, సూపర్గా ఉన్నాయి. క్లాత్ కూడా బాగా మెత్తగా ఉంటుంది, పిల్లలకైతే ఏం గుచ్చుకోదు. ఇట్లా వస్తాయి. ఇవి హాఫ్ హ్యాండ్స్ టీ షర్ట్లు, ఇవి ఫుల్ హ్యాండ్స్ టీ షర్ట్లు. ఏది తీసుకున్నా కూడా నలభై రూపాయలు పడతాయి. వన్ ఇయర్ బాబుకు నలభై రూపాయలు పడతాయి. నెక్స్ట్ వచ్చేసి అవి ఓన్లీ ఉత్త టీ షర్ట్లే కదా. ఇది వచ్చేసి టీ షర్టు పాయింట్ రెండు కలిపి వస్తాయి. సైజు మాత్రం రెండేళ్ళు మూడేళ్ళ బాబు వరకు వేయచ్చు.
దీనికి ఈ పాయింట్ వస్తుంది. స్లీవ్లెస్, అవి hands full hands half hands, ఇవి స్లీవ్లెస్ ఇట్లా వస్తాయి. బాబా షీటు దీనికి కూడా పాయింట్ వస్తుంది ఇట్లా. దానికి ఏం రాదు, ఓన్లీ ఉత్త టీ షర్ట్లే. ఇవి మాత్రము పాయింట్తో కలిపి వస్తుంది. రేటు మాత్రం యాభై రూపాయలు, ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. దీంట్లో కలర్లు కావాలంటే కలర్లు కూడా ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్గా ఇది మూడేళ్ళ బాబుకి వస్తుంది, మూడు సంవత్సరాల బాబుకి వస్తుంది. దీంట్లో చిన్న సైజు కావాలంటే చిన్న సైజు కూడా ఉన్నాయి. వన్ ఇయర్ బాబుకు చిన్న సైజు కావాలంటే చిన్న సైజు వస్తాయి. ఇది ఎల్ సైజు, దీనికి కూడా సేమ్ అదే కలర్ పాయింట్ ఇట్లా వస్తుంది. మూడేళ్ళ బాబు వరకు వేయచ్చు, బాగుంటుంది. క్లాత్ కూడా బాగా మెత్తగా ఉంటుంది, పిల్లలకైతే ఏం గుచ్చుకోదు. ఇట్లా వస్తాయి టీ షర్ట్ పాయింట్, దీనికి ఈ పాయింట్ వస్తుంది, దీనికి ఈ పాయింట్ వస్తుంది. ఇవి యాభై రూపాయల కోడి, జత వచ్చేసి వంద రూపాయలు పడతాయి. ఇట్లా వస్తాయి ఓన్లీ టీ షర్ట్. అవి ఓన్లీ ఉత్త టీ షర్ట్లు, దీనిలోకి పాయింట్ వస్తుంది. దీంట్లో చిన్న సైజు కావాలంటే చిన్న సైజులు కూడా ఉన్నాయి. నిక్కర్ కావాలంటే నిక్కర్ ఉన్నాయి, పాయింట్ కావాలంటే పాయింట్ ఉన్నాయి. ఇంకొక ఐటమ్ ఈ ఈ టీ షర్ట్ డ్రాయర్ అయితే కనుక నెక్స్ట్ వీడియోలో చిన్న సైజులు పెద్ద సైజులు అన్నీ కలిపి చూపిస్తాను. ఇట్లా వస్తుంది టీ షర్టు. దీనికి వచ్చేసి త్రీ బై ఫోర్ ఇట్లా వస్తుంది డ్రాయర్ మ్యాచింగ్. ఇట్లా రెండు కలిపి ఇట్లా వస్తాయి మ్యాచింగ్. చూడండి ఎట్లా ఉన్నాయో. దీంట్లో కలర్ కావాలంటే ఆరు కలర్లు వస్తాయి, కలర్లు ఆరు కలర్లు వస్తాయి, ఇట్లా వస్తాయి టీ షర్టు డ్రాయర్. దీని రేటు, దీని కలరు, దీని సైజులు అన్నీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తా, అన్నీ ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ప్రస్తుతానికి అయితే కనుక ఇప్పుడు చూస్తున్న ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు మీకు ఇష్టమైన మీ పిల్లల డ్రెస్సులు చూపిస్తున్నాను కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay friends.